ఏంటి నాన్న, ఇంకా నీకు అర్థం కావటంలా? నీ కళ్ళ ముందు ఇన్ని అనర్థాలు జరుగుతుంటే, ఇన్ని విపత్తులు కలుగుతుంటే, రాను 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 సమస్యలు పెరిగిపోతూ జటిలమైపోతుంటే ఇంకా నీకు అర్థం కావట్లేదంటే ఎలాగ నాన్న? కళ్ళు తెరు నాన్న. ఇది జీవితం. మన జీవితంతో మనము ఆటలాడుకోకూడదు, మరొకళ్ళు మనతో ఆడుకోవడానికి అవకాశం ఇవ్వకూడదు. అర్థమవుతుంది? ఎందుకంటే నాన్న, ఇష్టంతోనే విషాన్ని నూరిపోస్తారు, తెలిసిందా? ఆరోగ్యం బాగుండడం కోసం కఠినంగా కషాయాన్ని పోస్తారేమో కానీ మన పతనం కోసం ఇష్టంతోనే విషాన్ని నూరిపోస్తారు నాన్న. ఇది గమనించు. మనతోనే ఉంటారు, మనకు విషబీజాలు నూరిపోస్తారు నాన్న. అంతదాకా ఎందుకు చూడు, ఎప్పుడైనా అనారోగ్యం చేస్తుందనుకో, తినేటటువంటి ఆహారం తినగలిగితే అనారోగ్యం తగ్గుతుంది, కుదుట పడుతుంది. అంతే తప్ప అనారోగ్యానికి జతకట్టేటటువంటి ఆహారాన్ని తీసుకుంటే అనారోగ్యం పెరిగి పెచ్చైపోయి మన చేతులు దాటిపోతుంది. ఇది కూడా అంతే నాన్న. మన చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు మనకి హితకారులా అపకారులా అనేది నువ్వే తెలుసుకోవాలి నాన్న. వెంటనే కళ్ళు తెరు. ఎందుకంటే జీవితాన్ని పతనం చేసుకోకూడదు నాన్న. జీవితం చాలా చిన్న జీవితం. సమస్యలతో బ్రతకచ్చేమో కానీ సమస్యలు మనంతట మనమే కోరి తెచ్చుకుని వాటిని మరింత జటిలం చేసుకోకూడదు. తెచ్చుకున్న సమస్యలు పరిష్కారం కూడా చేసుకోవడం చేతగలిగినప్పుడే మనం సవ్యసాచులు అవుతాం. అర్థమైందా?